నమస్తే, welcome to GX9 News. నా పేరు అరుణ. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు గ్రామంలో ఇటీవల అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమై సర్వం కోల్పోయి దయనీయ స్థితిలో ఉన్న ఓ పేద కుటుంబానికి ప్రజాసేవకుడు, సంఘ సంస్కర్త, ఎఫ్రామ్ ట్రస్ట్ అధినేత బిషప్ Gaddam Williams స్థానికుల ద్వారా విషయం తెలుసుకుని గృహ నిర్మాణం చేపట్టారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ద్వారా తెలుసుకుందాం.
నమస్తే, welcome to GX9 News. మానవ సేవే మాధవ సేవ అంటూ ప్రజలకు సేవ చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు Gaddam Williams. తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొవ్వూరు గ్రామంలో ఇటీవల ఒక అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి ఇల్లు కాలిపోయినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో వారికి భరోసాగా వారికి ఇల్లు కట్టే ప్రయత్నం అయితే చేస్తానని విలియమ్స్ అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే ఇల్లు కాలిపోయిందో ఆ బాధితులు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన మొన్న వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఏదైతే ఇల్లు కోల్పోయిన వంటి బాధితులకు భరోసా ఇచ్చారు. ఈ ఇల్లు నిర్మాణం కూడా తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కట్టిస్తారని మాట అయితే ఇచ్చారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, వారితో కుటుంబ సభ్యులు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటనేది విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. జీవనం సాగిస్తున్న వీళ్ళ ఇల్లు కాలిపోవడం చూసినటువంటి విలియమ్స్ వారికి భరోసాగా ఇంటి నిర్మాణానికై ఖర్చును పూర్తిగా తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇస్తానని హామీ ఇచ్చారు.
ఐదుగురుమేనా? నన్ను
ఏదైతే ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి వివరాలు ఆయన సేకరించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇల్లు కాలిపోయినటువంటి కుటుంబీకులు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
నువ్వు మాట్లాడు.
చెప్పమ్మా, అసలు ఆయన ఏంటి పాస్టర్ గారు వచ్చి ఏం చెప్పారు మీకు?
ఇల్లు కట్టి పెడతామని చెప్పారండి అయ్యా. మా పేద కుటుంబం చూసి వారు కూడా చాలా బాధపడ్డారు. అమ్మ ఇల్లు కడతాము, మీకేం భయం లేదని ప్రార్థన చేసి శంకుస్థాపన చేశారండి. ఆరు కూడా చాలా మంది వచ్చారండి పాస్టర్లు. ఇల్లు కడతామన్నారని మేము సంతోషించాం. ఆయన మాట సంతోషించి మేము చెట్లు అవి కొట్టేసుకుని భూమి అది సరి చేసుకుని ఉన్నామండి అయ్యా.
సంతోషంగా ఉందండి ఇప్పుడు. అప్పుడు వరకు అయితే చాలా ఏడుపులతో ఎలా కడతారో, ఎవరు పట్టించుకుంటారో మమ్మల్ని అని చాలా బాధగా దేవుడితో ప్రార్థన చేసుకుని ఉండేవాళ్ళు.
ఏడుపులతోనే ఉన్నాం బాబా.
దేవుడు ఒక నిర్ణయం ఆయన్ని చూపించారు. ఆయన పేరు
ఏంటిలే
విలియమ్స్ గారు.
విలియమ్స్ గారు. ఆయన్ని దేవుడు మా దగ్గరికి నడిపించి, అమ్మ మీరేం బాధపడొద్దు, కట్టి ఇల్లు కట్టిస్తాం నాది ఆమెనే అని చెప్పారు.
నేను కడతాను ఇల్లు
ఇల్లు కాలిపోయి పూర్తిగా దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబానికి అయితే విలియమ్స్ గారు భరోసా ఇవ్వడం జరిగింది.
అంతే. భయపడ్డావేంటి? భయపడకూడదు.
ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేయాలని GX9 తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కరీం పఠాన్, కొవ్వూరు news.